గారు అబ్బాయిని. నాన్నగారు చెప్పినట్టుగా ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుంచి నా ప్రాతినిధ్యం వహించడానికి ఒప్పుకుని మీ అందరి ముందుకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కంటెస్టెంట్గా వచ్చాను. అయితే నన్ను ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను పోటీలో నించో పెడతాను అని నాన్నగారు నాకు చెప్పిన తర్వాత నేను ఒకటే ఆలోచించుకున్నాను. నాకు యూజువల్గా ఏ పని చేసినా కానీ కొంత హోంవర్క్ చేసుకోవడం అలవాటు. ఆ హోంవర్క్లో భాగంగా నా ముందు పోటీ చేసి నగ్గిన ముగ్గురు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల యొక్క పనితీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకుని తీయించుకోవడం జరిగింది. ముగ్గురు అటెండెన్స్ తీసుకున్నాను, వాళ్ళ కౌన్సిల్ అడిగిన క్వశ్చన్స్ కూడా తీశాను. తీసి అందులో వాళ్ళకన్నా మనం బెటర్గా ఎలా పర్ఫామ్ చేయొచ్చు అన్న ఆలోచనలోంచే నా ఈ మేనిఫెస్టో నేను తయారు చేసుకోవడం జరిగింది. ఇందులో నాకన్నా ముందు పనిచేసిన వాళ్ళు ఏ పాయింట్స్ మిస్ అయ్యారు అని చూసుకుంటే కనుక, నా ముందు పనిచేసిన వాళ్ళందరూ కూడా, అంటే ఒక ఇద్దరిని చెప్తాను, వాళ్ళు అంటే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అనగానే ఎంత ఖర్చు పెడతారు అన్న ఆలోచన వస్తుంది. లేదంటే నా ముందు జస్ట్ 2019లో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎన్నికైన ఆయన గ్రాడ్యుయేట్ సమస్యల గురించి తక్కువ మాట్లాడారు, ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడారు. నేను నా దృష్టిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనగానే నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడాలి, లేదంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గురించి మాట్లాడాలి, లేదంటే గ్రాడ్యుయేట్ అయి బయటకు వస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఎఫెక్టివ్గా రిప్రజెంట్ చేయాలి అన్న ఆలోచనలోంచి నా ఈ మేనిఫెస్టో నేను రెడీ చేసుకోవడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా నేను తీసుకున్న points education, employment, job security గ్రాడ్యుయేట్స్కి సంబంధించి. ఇందులో మెయిన్ పాయింట్స్ మీకు చెప్తాను. అది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్. ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా నిరుద్యోగులు లేదంటే గ్రాడ్యుయేట్ చదివి బయటకు వస్తున్న పిల్లలు, విద్యా సంస్థల్లో గ్రాడ్యుయేట్ చదువుతున్న పిల్లల యొక్క స్కిల్ సెట్స్ ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ తెలుసుకుంటాడు. అదేవిధంగా లోకల్గా అవైలబుల్గా ఉన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ స్కిల్ సెట్స్ కూడా ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ తెలుసుకుంటాడు. తెలుసుకుని ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ ద్వారా ఈ రెండింటిని కనుక కనెక్ట్ చేస్తే దీని ద్వారా నిరుద్యోగ సమస్య మనం చాలా వరకు అరికట్టగలమని గట్టిగా నమ్ముతున్నాను. అదేవిధంగా జాబ్ మేళా అని ఒకటి పెడుతున్నాను. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం మెగా జాబ్ మేళా పెడదాం అనుకుంటున్నాను. అది కూడా ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ ద్వారానే. ఎలానంటే ఒక నియోజకవర్గంలో కొంతమంది పిల్లలు ప్లేస్మెంట్ అవుతారు. ప్లేస్మెంట్ అయిన పిల్లల్ని దాటి ఆన్ అండ్ అబౌవ్ ప్రొడ్యూస్ అవుతున్న గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన స్కిల్స్ ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్కి తెలిసి ఉంటుంది. కాబట్టి ఏ ఎంఎన్సీ కంపెనీకి ఒక ఈమెయిల్ రాసి నా దగ్గర ఇంతమంది గ్రాడ్యుయేట్స్ రెడీగా ఎంప్లాయబుల్ స్కిల్ సెట్తో రెడీగా ఉన్నారని రాస్తే కనుక తప్పకుండా ఆ ఎంఎన్సీ కంపెనీలు ప్లేస్మెంట్ డ్రైవ్కి వస్తాయి. మన పిల్లలకి మనం మెరుగైన ఉద్యోగాలు అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది మెగా జాబ్ మేళా అని చెప్పాను. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి జాబ్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హర్ష కుమార్ గారు ఒక గొప్ప నాయకులు, ప్రజానాయకులు కాబట్టి మా ఇంటికి ఎవరో ఒకరు అన్యాయంగా నా ఉద్యోగం తీసాననో, నాకు జీతం ఇవ్వట్లేదనో ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి అడిగే పరిస్థితి ఉంటుంది. ఆ లెర్నింగ్స్ నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని, వాళ్ళ సర్వీస్ అకౌంటబిలిటీ ఇవ్వాలని, వాళ్ళకి టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్ ఇవ్వాలని అది కూడా నేను నా మేనిఫెస్టోలో రాశాను. అదే కాకుండా ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ ద్వారా చిన్న చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి బ్యాంక్ లోన్ సౌకర్యం ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ ద్వారా కలిగించాలని ఆ యొక్క ఉద్దేశంతో ఫోర్త్ పాయింట్ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక ఫ్రీ ఆన్లైన్ కోర్స్ మాడ్యూల్ పెట్టి వాళ్ళు వాళ్ళ స్కిల్స్ ఎన్హాన్స్ చేసుకునేటట్టు ఒక కోర్స్ మాడ్యులేషన్ ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ కూడా ఇస్తానని నా మేనిఫెస్టోలో చెప్పాను. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి నేను వాళ్ళకి స్పెషల్గా ఏ ప్రామిసెస్ కూడా నేను ఇవ్వట్లేదు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏ ప్రామిస్ ఇవ్వాలన్నా కానీ ప్రభుత్వ అధినేతలు, ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్న వ్యక్తులు ఇవ్వాలో చెప్తే నాలాంటి ఇండివిజువల్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఏ విధమైన హామీలు ఇచ్చినా అది ఫేక్ ప్రామిస్ అవుద్ది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులకు నేను ఏ విధమైన హామీలు ఇవ్వట్లేదు. కానీ వాళ్ళ యొక్క ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. వాళ్ళతో బేషరతుగా జీవో నెంబర్ 117 రద్దులో కానివ్వండి, 12th పిఆర్సీలో కానివ్వండి, లేదంటే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, లేదంటే ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ నుంచి కానివ్వండి, వాళ్ళ యొక్క ఫైట్ నా ఫైట్గా తీసుకుని ప్రభుత్వ ఉద్యోగస్తుల సమస్యలు వాళ్ళ సంఘాల తరపున కౌన్సిల్లో వినిపిస్తానని చెప్తున్నాను. చివరిగా ఇది చాలా దగ్గరగా ఉన్న పాయింట్, విద్యార్థి స్కాలర్షిప్స్. విద్యార్థి స్కాలర్షిప్కి సంబంధించి 2019లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దిగిపోతూ దిగిపోతూ పసుపు కుంకుమకి ఆ డబ్బులన్నీ ఇచ్చి ఆయన దిగిపోయాడు. సంవత్సరంన్నర పిల్లల స్కాలర్షిప్ డబ్బులు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ దిగిపోతూ 3 క్వార్టర్ స్కాలర్షిప్ డబ్బులు ఇవ్వకుండా ఆయన ప్రభుత్వంలో దిగిపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 8 నెలలు అయింది, ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి స్కాలర్షిప్ ఇవ్వకుండా ఆయన కూడా ప్రభుత్వం నడుపుతా ఉన్నాడు. సో విద్యార్థి అంటే 3.5 సంవత్సరాలు ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజెస్కి వాళ్ళు స్కాలర్షిప్స్ ఇవ్వకపోతే ప్రైవేట్ కాలేజెస్లో చదువుతున్న విద్యార్థుల పరిస్థితి ఏంటంటే, మీరు ఫీజు డబ్బులు కడితే కానీ మీరు సర్టిఫికేట్ పట్టుకెళ్ళడానికి వీల్లేదని కాలేజ్ యాజమాన్యాలు చెప్తున్నాయి. దానివల్ల 50% పైబడిన గ్రాడ్యుయేట్స్ సర్టిఫికెట్లు తీసుకోకుండా, వాళ్ళ గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఉద్యోగాలు చేసుకోకుండా చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటూ చాలా బాధల్లో ఉన్నారు. సో వాళ్ళ స్కాలర్షిప్స్ టైమ్లీ పేమెంట్ చేయాలని చెప్తున్నాను. ఎప్పుడైతే వాళ్ళ ఫీజులు రావట్లేదో ఆ పిల్లలు ఆ అన్ఎయిడెడ్ కాలేజ్లో ఉన్న టీచర్స్ పరిస్థితి ఎలా ఉందంటే 3 నెలల నుంచి 6 నెలలు వాళ్ళ జీతాలు బకాయిలు ఉన్నాయి. ప్రైవేట్ టీచర్స్ పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా ఉంది. సో డెఫినెట్గా స్కాలర్షిప్స్ టైమ్లీ పేమెంట్ చేయాలని చెప్పి నేను కౌన్సిల్ లోపల బయట కూడా ప్రతి కౌన్సిల్ సమావేశంలో వాళ్ళ వాయిస్ నా వాయిస్గా చేసుకుని వినిపిస్తానని, ఇది నా మేనిఫెస్టో అని మీ అందరికీ ఈ సభాముఖంగా చెప్తున్నాను. నేనేం చెప్తున్నానంటే, హర్ష కుమార్ గారు అబ్బాయిగా నాకు ఒక మంచి అడ్వాంటేజ్ ఉంటుంది, ఒక మంచి అవకాశం ఇస్తారు నా మేనిఫెస్టో అంటారు. దాని తర్వాత నా మేనిఫెస్టో మాట్లాడాలి, నా మేనిఫెస్టోని మీ ద్వారా ప్రజల దగ్గర తీసుకెళ్ళమంటున్నాను. ప్రతి ఒక్కరిని ఒకసారి ఇంత హోంవర్క్ చేసి చూసిన మేనిఫెస్టో చూసి నాకు ఒక అవకాశం ఇమ్మని మీ అందరి ద్వారా గ్రాడ్యుయేట్ ఓటర్స్ని కోరుతున్నాను. Thank you అండి, నమస్కారం.
మరి MLC ఎన్నికల.